మహాత్మా జ్యోతిబా పూలే గారి సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారి యొక్క 193వ జయంతి సందర్భంగా ఈరోజు నిర్మలా స్కూల్ వెనుక ఉన్నటువంటి సావిత్రిబాయి పూలే విగ్రహానికి మేరు సంఘం తరపున బీసీ పక్షాన పూలమాలతో సత్కరించి అదేవిధంగా నివాళులు అర్పించడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు భారతదేశంలో మహిళలకు ఉన్నతమైన స్థానం దక్కాలని మొట్టమొదటి మహిళ ఆమె చదువుకున్నది. జ్యోతిబా పూలే గారి భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారు, సావిత్రిబాయి పూలే గారికి జ్యోతిబా పూలే మహిళలు ఆ రోజు ఏ విధంగా అణచివేస్తుండెనో సతీ సహగమనము, అలాంటి సందర్భాల్లో <clears throat> Jyotiba Phule తన సతీమణి సావిత్రిబాయి పూలేకి చదువు నేర్పించడం జరిగింది. చదువు లేకనే మహిళలు వెనుకబడుతున్నారు, మహిళలు అణగారిపోతున్నారు, మహిళలు అణిచిపోతున్నారని చెప్పేసి జ్యోతిబా పూలే మొట్టమొదటగా తన భార్యకే చదువు నేర్పించడం జరిగింది. సావిత్రిబాయి పూలే అండ్ జ్యోతిబా పూలే మహిళలకు ఆ విధంగా ప్రతి ఊళ్ళో, తమ చుట్టూ ఉన్నటువంటి ఊళ్ళలో మహిళలకు ప్రోత్సాహం కల్పిస్తూ చదువు యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేస్తూ మహిళలు చదువుకోకపోవడం వల్లనే అణగారిపోతున్నారు. కాబట్టి మహిళలు విద్యావంతులు కావాలి.
మహిళలు పురుషులతో సమానంగా ఎదగాలంటే విద్య ఒకటే కారణమని వాళ్ళు మొట్టమొదటి వ్యక్తులు మన చదువు నేర్పడానికి మహిళలకు. ఇవాళ మహిళలు ఏరోప్లేన్ డిపార్ట్మెంట్లో కానీ, వివిధ బ్యాంకుల్లో కానీ, వివిధ విద్యా సంస్థల్లో కానీ, వివిధ కార్పొరేట్ సంస్థల్లో కానీ ప్రపంచంలోనే మన భారతదేశ మహిళలు ముందున్నారంటే దానికి ముఖ్య కారకురాలు మన సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే మహిళలకే ఆదర్శం. అందుకోసమే ఇవాళ ఆవిడకు మా మేరు సంఘం పక్షాన, బీసీ సంఘం పక్షాన ఆవిడకు నివాళులు అర్పించడం జరిగింది. జై సావిత్రిబాయి పూలే.